ఓం. మనసు ఎప్పుడూ ఒక సందడిగా ఉండే సంతలా అనిపిస్తూ ఉంటుందా? ఎడతెరిపి లేకుండా సాగే ఆలోచనలు, జ్ఞాపకాలు, చింతలు ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి కదా. ఆ ఆలోచనల అలలు పూర్తిగా సద్దుమణిగి కలత చెందిన సరస్సులాంటి మనసు ఒక స్ఫటికంలా స్వచ్ఛంగా మారే ఆ ఒక్క క్షణం కోసం ఎప్పుడైనా తపనపడ్డామా? ఆ ప్రశాంతమైన నిశ్శబ్దంలోనే మన నిజస్వరూపం దాగి ఉంది. Neo Ancient Wisdom Telugu కు ప్రేమపూర్వక స్వాగతం. పతంజలి మహర్షి మనకు అందించిన నూట తొంభై ఐదు యోగ సూత్రాల పవిత్ర యాత్రలో మనమిప్పుడు నలభై ఏడవ అడుగులో ఉన్నాం. మనం కిందటి సూత్రాలలో సమాపత్తి గురించి తెలుసుకున్నాం. అంటే ధ్యానంలో మనస్సు తన వస్తువుతో పూర్తిగా ఏకమయ్యి స్థూల స్థాయి నుండి సూక్ష్మస్థాయిలకు ఎలా ప్రయాణిస్తుందో చూశాం. ఇప్పుడు ఆ ప్రయాణంలో ఒక అత్యున్నత శిఖరాన్ని చేరుకోబోతున్నాం. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే సూత్రం వన్ పాయింట్ ఫోర్ సెవెన్. ఇది ఒక వాగ్దానం లాంటిది, ఒక దివ్యమైన శాంతికి తలుపులు తెరిచే తాళంచెవిలాంటిదన్నమాట. మన మనస్సు దాని అత్యంత సూక్ష్మమైన కదలికలను కూడా దాటి వెళ్ళినప్పుడు మన లోపల ఉదయించే అపారమైన అంతరంగిక స్పష్టతను, ఆ దివ్యమైన శాంతిని ఎలా పొందాలో ఈరోజు తెలుసుకుందాం. ఇది నిజంగా ఒక అద్భుతమైన అనుభూతినిచ్చే ప్రయాణం. ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి ఈ సూత్రం యొక్క పవిత్ర శబ్ద తరంగాలను మనసులోకి తీసుకుందాం. నిర్విచార వైశారద్యే అధ్యాత్మ ప్రసాదః. ఇప్పుడు ఈ సూత్రంలోని ప్రతి పదాన్ని ప్రేమగా అర్థం చేసుకుందాం. మొదటిది నిర్విచార, అంటే సూక్ష్మమైన ఆలోచనలకు, విశ్లేషణలకు కూడా అతీతమైన స్థితి. ఇక రెండవది వైశారద్యే, అంటే ఆ స్థితిలో పూర్తి నైపుణ్యం సాధించినప్పుడు, నిరంతర స్పష్టతతో ఉన్నప్పుడు. ఇక మూడవది అధ్యాత్మ ప్రసాదః, అంటే ఆధ్యాత్మిక ప్రసాదం, మన ఆత్మ యొక్క నిర్మలమైన, కారుణ్యపూర్వకమైన శాంతి. ఈ పదాలన్నిటినీ కలిపితే ఈ సూత్రం యొక్క సంపూర్ణ అర్థం: సూక్ష్మ విచారానికి అతీతమైన నిర్విచార స్థితిలో పరిపూర్ణ నైపుణ్యం సాధించినప్పుడు సాధకునిలో స్వచ్ఛమైన ఆత్మ యొక్క దివ్యమైన శాంతి ఉదయిస్తుంది. అది పరమాత్మ మనకు ప్రేమతో అందించే ఒక ప్రసాదమనమాట. సరే, ఇప్పుడు ఈ అద్భుతమైన భావనను ఇంకాస్త లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సూక్ష్మ విచారానికి అతీతమైన నైపుణ్యం అంటే అసలేమిటి? విచార సమాపత్తిలో మనస్సు ఇంకా ధ్యాన వస్తువు గురించి సూక్ష్మంగా విశ్లేషిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇంకా అక్కడ ఒక చిన్న కదలిక ఉంది. కాని నిర్విచార స్థితిలో మనస్సు సంపూర్ణంగా నిశ్చలంగా, స్ఫటికంలా స్వచ్ఛంగా మారుతుంది. అక్కడ ఎలాంటి విశ్లేషణ ఉండదు, కేవలం స్వచ్ఛమైన ఉనికి మాత్రమే ఉంటుంది. మనసే ధ్యాన వస్తువుగా మారిపోతుంది. మరి వైశారద్యం లేదా నైపుణ్యం అంటే ఏమిటి?
ఇది అప్పుడప్పుడు వచ్చిపోయే అనుభవం కాదు. ఇది నిశ్చలత యొక్క నిరంతర అఖండమైన ప్రవాహం. బయట ప్రపంచంలో ఏమీ జరిగినా సరే లోపల మనసు కలత చెందకుండా స్పష్టంగా ఉంటుంది. ఇది మనం బలవంతంగా తెచ్చుకునే స్థితి కాదు. సహజంగా, అప్రయత్నంగా మనలో వెల్లివిరిసే స్పష్టత. ధ్యానం యొక్క బీజం లేదా ఆధారం కూడా కరిగిపోయిన ఉన్నత స్థితి ఇది. ఈ జ్ఞానం మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ ప్రయాణం చివరలో ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం కోసం నాతోనే ఉండండి. ఆ దివ్యమైన శాంతి మనకు చాలా సమీపంలోనే ఉంది. ఈ నైపుణ్యం సాధించినప్పుడు కలిగే ఫలమేమిటో ఇప్పుడు చూద్దాం. పతంజలి మహర్షి దీనిని అధ్యాత్మ ప్రసాదః అని ఎంత అందంగా వర్ణించారో. ఇది మన అంతరంగంలో ఉదయించే ఒక దివ్యమైన జ్యోతి. అధ్యాత్మ ప్రసాదం అంటే ఆధ్యాత్మిక కాంతి ఉదయించడం. ఇది మన ఆత్మ యొక్క స్వచ్ఛమైన వెలుగు, పరమాత్మ యొక్క కారుణ్యపూర్వకమైన శాంతి ప్రకాశం. ఆలోచనలనే దట్టమైన మేఘాలు పూర్తిగా తొలగిపోయినప్పుడు ఆత్మసూర్యుడు తన పూర్తి తేజస్సుతో ఎలా ప్రకాశిస్తాడో అటువంటిది. అది మనకు లభించే ఒక దివ్యమైన బహుమతి. ఈ స్థితిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథలా చెప్పుకుందాం. మనస్సును ఒక గాజు జాడీగా ఊహించుకోండి. అందులోని నీరు ఎన్నో జన్మల సంస్కారాలు, అసంఖ్యాకమైన ఆలోచనలు అనే మట్టితో బురదతో పూర్తిగా కలిగిపోయుంది. ఇప్పుడు ఆ జాడిని శుభ్రం చేయడానికి ఆ బురదతో పోరాడకూడదు, దానిని కదిలించకూడదు. ధ్యాన సాధన ద్వారా మనం చేయాల్సిందల్లా ఆ జాడీని నిశ్చలంగా కదలకుండా ఉంచడమే. కేవలం గమనిస్తూ దాన్ని అలా ఉండనివ్వాలి. సమయం గడిచే కొద్దీ ఆ మట్టి, బురదంతా నెమ్మదిగా క్రిందకి చేరి అడుగున స్థిరపడుతుంది. పైన ఉన్న నీరు నెమ్మదిగా, సంపూర్ణంగా, స్వచ్ఛంగా, స్పష్టంగా మారుతుంది. చూశారా? ఇదే నిర్విచార వైశారథ్యం, నిశ్చలతలో మనం సాధించిన నైపుణ్యం. ఇప్పుడు ఆ స్వచ్ఛమైన నీటి ద్వారా కాంతి ఎటువంటి అడ్డంకి లేకుండా ప్రకాశించగలదు. ఆ జాడి మొత్తం వెలుగుతో నిండిపోతుంది. చైతన్యం యొక్క ఆ స్వచ్ఛమైన కాంతే అధ్యాత్మ ప్రసాదం, మన ఆత్మ యొక్క నిజమైన ప్రకాశం. మరి ఈ అద్భుతమైన శాంతిని మన దైనందిన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? మన పవిత్ర యాత్రను ఎలా కొనసాగించాలి? దీనికోసం మనకోసం మనం చేసుకోగల చిన్న చిన్న పనులున్నాయి. రోజంతా పని మధ్యలో కొన్ని క్షణాలు ఆగి కేవలం నిశ్శబ్దంగా ఉండాలి, శ్వాసను గమనిస్తూ ఏమీ విశ్లేషించకుండా. అలాగే ఆలోచనలు వచ్చినప్పుడు వాటితో పోరాడకుండా వాటిని ఆకాశంలో తేలియాడే మేఘాల్లా గమనిస్తూ వాటిని పోనివ్వాలి. వాటికి అంటిపెట్టుకుని ఉండకూడదు. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. ఈ దివ్యమైన ప్రశాంతత, ఈ స్పష్టత మనలో స్థిరపడినప్పుడు మనలో ఏ పరమసత్యం, ఏ రితం వికసించడం ప్రారంభిస్తోంది? దీని గురించిన అద్భుతమైన రహస్యాన్ని మనం తర్వాతి సూత్రంలో తెలుసుకుందాం.
ఈ శాంతి మార్గంలో ప్రయాణాన్ని మరింత లోతుగా కొనసాగించాలనుకుంటే ఈ సిరీస్లోని పాత విశ్లేషణలను చూడవచ్చు. ప్రతి సూత్రం మనల్ని మన అంతరంగ జ్యోతికి ఒక అడుగు దగ్గర చేస్తుంది.
ఈ విశ్లేషణ మీకు ఒక్క క్షణమైనా శాంతిని అందించినట్లయితే, ఈ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా మనం కలిసి ఈ పవిత్ర యాత్రను కొనసాగించవచ్చు. ఈ ప్రయాణంలో మీరంతా తోడుగా ఉండటం ఒక ఆశీర్వాదం.
Neo ancient wisdom Telugu. ఈ పవిత్ర స్థలం ప్రతి ఒక్కరి అంతరంగ శాంతి కోసం ప్రేమతో సృష్టించబడింది. మన నిజ స్వరూపమైన ఆత్మ యొక్క ప్రకాశవంతమైన, నిర్మలమైన, కారుణ్యపూర్వకమైన ప్రశాంతత మనల్ని, మన కుటుంబాలను, ఈ సమస్త లోకాన్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించుగాక. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం తత్సత్.